కన్యా పూజన సుప్రసన్న హృదయం పూజల చేతావిడ ఎంతో సంతోషిస్తుంది అందులో శ్రీశైలంలో ఉండేటటువంటి భ్రమరాంబిక ఉండే లక్షణం ఏమిటంటే కుమారీ పూజ బాల పూజ ఎందు ఆమె అవుతుంది రెండు సంవత్సరాలున్న పూ పిల్లకి పూజ చేస్తే కుమారీ పూజ అంటారు మూడు సంవత్సరాలుంటే త్రిమూర్తి అంటారు నాలుగు సంవత్సరములుంటే కళ్యాణి అంటారు ఐదు సంవత్సరములు ఉంటే రోహిణి అంటారు ఆరు సంవత్సరములుంటే కాళీ అంటారు ఏడు సంవత్సరములుంటే దుర్గా అంటారు ఎనిమిది సంవత్సరములుంటే శాంభవి అంటారు అలా పది సంవత్సరముల వరకు చెయ్యొచ్చు పది సంవత్సరములుంటే సుభద్ర అంటారు ఈ రెండేళ్ల పిల్ల నుంచి పదేళ్ల పిల్లల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి వయస్సులలో ఏ వయస్సు పిల్లకి ఆ పేరుతో పిలుస్తారు పిలిచి వాళ్ళని పూజ చేసి చక్కగా ఊయల ఊపుతారు ఆ తల్లి ఇవన్నీ ఇచ్చినప్పుడు నువ్వు నన్ను ఎంత ఆరాధించావని అడిగిస్తోందా ఇవ్వడం తన ప్రయోజనంగా ఇస్తోంది ఎక్కడో సముద్రంలో ఉన్న ఉప్పు నీటిని తాగినటువంటి మేఘం చల్లని తీయటి నీటిగా మార్చి పట్టుకుని నిరాధారమైన ఆకాశ మార్గంలో బయలుదేరి వచ్చి నన్ను పూజించాడా పూజించలేదా స్వాగతం పలికాడా పలకలేదా అని చూడకుండా అర్ధరాత్రి అయితే ఎవరు గుర్తిస్తారు ఎవరు సత్కారం చేస్తారని ఆశించకుండా కురవడమే తన ప్రయోజనం అన్నట్టుగా నీటిని కురిపించి వస్తున్నప్పుడు బరువుగా వచ్చి అంతా ఇచ్చేసిన తరువాత తెల్లని మేఘం దూదిపించేలా వడివడిగా వెళ్ళిపోయినట్టు అమ్మా నీ యొక్క అనుగ్రహ కాంతులు అలా ఉంటాయి కాబట్టి ధరాధర శ్యామలాం మున్యమోదిని ముని అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమును బాగా తెలుసుకున్నవాడు ధర్మముని తెలుసుకోవాలంటే శాస్త్రాన్ని చదువుకోవాలి శాసనాథ్ శంసనాత్ ఇది శాస్త్ర శాస్త్రం అంటే వేదం వేదము ద్వారా ఇది ధర్మము అని బాగా తెలుసుకుని ఎప్పుడూ ఆ ధర్మాచరణమునందే అనురుక్తమైన మనసు కలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడు ఎంత పూజ చేశాడు అన్నదానితో సంబంధం ఉండదు వాడు ఒక్క నమస్కారమే చీనివ్వండి ఒక్క పువ్వే పాదముల మీద వేయనివ్వండి ఒక్క ప్రదక్షిణమే చేయనివ్వండి ఆవిడ పరమ సంతోషాన్ని పొందుతుంది ధర్మమునందు అనురక్తి లేదు కానీ తీసుకొచ్చి రొట్టర్ రొట్టలు ఆవిడ పాదాల మీద వేస్తే అవన్నీ ఆవిడ సృష్టిలోవి ప్రకృతి ఆవిడే ఆవిడేం దానికి ఆనందపడిపోతుంది ఉండవలసినది ఏది అంటే ధర్మమునందు అనురక్తి ఉండాలి ముని అన్న మాటకు అర్థం ధర్మాచరణము కలిగినవాడు ధర్మము నిరిగినవాడు అని అటువంటి ధర్మమును ఎరిగిన వాడు ధర్మాచరణమునందు అనురక్తి కలిగిన వాడు ఎవరుంటాడో వాడు సత్పురుషుడు అటువంటి సత్పురుషుడు సకృర్ణత్వా నత్వా సతాం సన్నిధతే అంటారు వాడు ఒక్కసారి అమ్మవారి మ్రోలకు వెళ్ళి తల వంచి నమస్కారం చేసినా సరే ఆవిడ అనుగ్రహించేస్తుంది అంతే తప్ప బాహ్యంలోను ఎంత పూజ చేసి వచ్చావు అని ఆవిడ అడగదు మనసులో ఆ ఆరాటం ఉండాలి మనసులో అనుబంధం ఉన్నప్పుడు నువ్వు పూజ చేయకుండా ఉండాలి ఆ ఆరాటం ఉన్నప్పుడు పూజ చేస్తావు ఆ పూజ చేసేటప్పుడు నువ్వు నిజంగా ఎన్ని ఆభరణాలు తెచ్చావు ఎంత పదార్థం తెచ్చావు కాదు చేస్తున్న పూజలో మనసు ఎంత నిలబడింది అందుకే మోకశంకర్లు ఆర్యాశతకం చేస్తూ ఆర్యాశతకంలో ఒక మాట అంటారు అమ్మ జంతో స్తవ పద పూజన సంతోష తరంగిత కామాక్షి భవతి పునః సింధో సింధోరంభస్సు శిలా అన్నారు ఓ కామాక్షి నిన్ను సంతోషతరంగిత పూజ చేసేటప్పుడు ఒక్కొక్క ఉపచారం చేస్తున్నప్పుడు మనసు సంతోష తరంగములలో ఓలలాడిపోతుంది ఆనందం పొందిపోతుంది వాడు అవన్నీ నిజంగా చెయ్యక్కర్లేదు వాడు మనసులో ఏదో భావన చేస్తూ ఉంటాడు ఏదో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఉయ్యాల్లో కూర్చోబెట్టానంటాడు తాను తన భార్య కూర్చుంటాడు తాను తన భార్య కూర్చున్నారనుకోండి మీకు అంతవరకు ఇది నేను మా ఆవిడే ఇలా కూర్చున్నాం అనుకోండి ఇద్దరం అక్కడ దర్భాసనం వేసుకుని కూర్చున్నాం ఎదురుగుండా ఉయ్యాల్లో అమ్మవారు అయ్యవారు కూర్చున్నారు అమ్మవారు ఎవరి వైపు వస్తారు నా వైపు వస్తుంది ఎందుకు వస్తుందంటే ఆవిడ ఆయనకి ఎడమ వైపు ఉంటుంది కాబట్టి ఆయన నాకు అభిముఖంగా కూర్చున్నప్పుడు ఉయ్యాల్లో నాకు ఎడమ వైపు ఉంటుంది ఇప్పుడు మా ఆవిడ అవతల వైపు ఉయ్యాల తోస్తుంటే నేను యువతల వైపు ఉయ్యాల తోస్తున్నాను అనుకోండి ఆ ఉయ్యాల ఊగి ఇలా నా దగ్గరికి వచ్చింది అనుకోండి వచ్చినప్పుడు ఆమె యొక్క చీర నిండా సుగంధ ద్రవ్యములు అలంకరింపబడి ఉంటాయి ఉన్నప్పుడు ఆ సుగంధం వాసన నా నాసాపుటములకు తగులుతుంటుందా తగలదా ఉయ్యాల ఊగుతున్నప్పుడు ఆవిడ పాదములు కొద్దిగా ముందుకొచ్చినప్పుడు ఆ మట్టెలు మంజీరములు అన్నీ నాకు కనపడుతుంటాయా ఆకు పచ్చటి పట్టు చీర బంగారు బోర్డర్ ఉన్నది కట్టుకుని ఆవిడ దగ్గరికి వచ్చి ఊగి వెడుతోంది అనుకోండి నాకు ఆవిడ పాదాలు ఆవిడ చిటికిన వీలు బొట్టన వీళ్ళు ఆ పాదాలు ఆమె చీర మోకాళ్ళు ఇలా ఎత్తేటప్పటికి చిన్న నవ్వు బాలలాగా ఆవిడ సంతోషం కనపడుతుంటే నేను ఇలా రెండు చేతులు వేసి తోస్తుంటే స్వామికి అమ్మకి మధ్యలో చెయ్యి తగిలినప్పుడు వాళ్ళ చీరలు ఇటు తగిలినప్పుడు చీర తగులుతూ నేను ఉయ్యాలా ఊపుతూ నన్ను కట్టుకున్నందుకు అది కూడా చక్కగా ఉయ్యాల సేవలో పాల్గొంది స్వామిని ఊపుతున్నామని ఆయన అదే పనిగా ధ్యానంలో కూర్చుని అలా ఊపుతున్నాడు అనుకోండి అమ్మవారిని ఊయలు ఊపుతున్నాడు అనుకోండి ఆఖరికి ఆ పేరు ఉయ్యాల ఇప్పుడు ఇద్దరూ నమస్కారం చేయాలి కదా ఇద్దరికీ నమస్కారం చెయ్యాలి కదా మరి ఈయన ముందు వొంగి అవతల వైపుకి బాగా వీపు చాపి ఆయన పాదాల మీద పడి లేచి అమ్మ పాదాల మీద పడి లేస్తే భార్య తన తొడమించి సాగి ఈవిడ పాదాల మీద ఆయన పాదాల మీద పడింది అనుకోండి ఏమండి మిమ్మల్ని కట్టుకున్నందుకు చక్కగా అమ్మవారిని అయ్యవారిని ఎంత బాగా ఊపుకుంటున్నామండి ఎందుకోండి మానసికంగా చేసినప్పుడైనా మరి కట్టుకుని తెల్లవారులేస్తే వంట చేసి అన్నం పెట్టి తన కోసం కన్నీళ్లు పెట్టుకుని అంత బాధపడి అంత ప్రేమ పంచే ఇల్లాల్ని మానసికంగా ఉయ్యాల ఊపినప్పుడు పక్కన భావన చెయ్యొద్దండి దానికి అంత్యక్కడుంది ఎక్కడుంది సంతోషతరంగితస్య కామాక్షి ఏ ఉపచారం చేస్తున్నా లోపల సంతోషతరంగములను పొందుతూ ఉంటాడు అలా ఎవడు పూజ చెయ్యగలడో భవతి పునః వాడు గాని మళ్ళీ పులితే కామాక్షి సింధో రంభస్సు భమ్రమీతి శిల సముద్రం మీద బండరాయి తేలినట్టి సముద్రంలోకి తీసుకెళ్లి బండరాయి పడేస్తే తేలుతుందా మునిగి తీరుతుంది నిన్ను అలా సంతోషంగా పూజ చేసిన వాడు ఇక మళ్ళీ పుట్టడం అన్నది సర్వకల్ల పుట్టడం అంటే ఉపచారం చేసినప్పుడు అక్కడ మనసు పెట్టి ఉపచారము చెయ్యగలిగితే ఆ తల్లి యొక్క అనుగ్రహము అంతా ఇంత అని చెప్పడానికి ఉండదు అలా చెయ్యగలిగినవాడు అలా మననము చెయ్యగలిగిన వాడు అలా మనసు నిలబెట్టగలిగిన వాడు అలా ధర్మముతో నడవగలిగిన వాడు వాడు ముని అలా నిలబడిన వాడు ఎవడుంటాడో మున్యారా ఆ పూజకి టావిడ ఎంత సంతోషిస్తుందోట సుమనసాం మంచి మనసున్న దానివి కదమ్మా ముక్తి ప్రధాన వ్రతం అడగక్కర్లేదు ఆవిడేమిస్తుంది వాడికి అంటే ఐశ్వర్యమక్షరగతిం పరమం పదం వా భరం వహతే తీర్య కస్మైను కించిత్ ఉచితం కృతం వా తం లజ్జసే కదయ్యకోదార భావ అంటారు పరాశర భట్టాలు శ్రీగుణరత్నకౌశలు వాడికి ఇక్కడ ఉన్నంతకాలం కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి మూడు తరాలు చూసే భాగ్యం ఇచ్చి ఆఖరణ వాడి శరీరం పడిపోతున్నటువంటి సమయంలో ఆవిడే ఆ స్వామిని తీసుకొచ్చి చెయ్యిచ్చి పైకెత్తి పల్ల ఆయన విమానంలో కూర్చోపెట్టుకుని తీసుకెడుతుంటే స్వామి మా అమ్మీది అడిగితే ఎరా నువ్వు ఆ అమ్మవారికి ప్రేమతో తల ఉంచి నమస్కారం చేసావంటే నీకు ఇవి తప్పింకేమి ఇవ్వలేకపోయానని సిగ్గుపడి ఎర్రని ముఖంతో పరదాపక్కరని ఇచ్చిందంట స్వామి అంత ప్రేమ కలిగినటువంటి తల్లి అయినప్పుడు ఆమె ఏమి ఇవ్వగలదు అంటే ఆమె కామకోటి మోక్షమును ఇవ్వగలదు విడుదలనిచ్చేస్తుంది నువ్వు ఏం అడగక్కర్లేదు అవన్నీ అది ఇవ్వగలిగిన తల్లి నీకేది ఇవ్వలేదు నీకు ఏదైనా ఇస్తుంది నీకు ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు అది ఇస్తుంది కాబట్టి సుమనసాం పూజన సుప్రసన్న కన్యాపూజన సుప్రసన్న హృదయం కన్యాపూజల చేతావిడ ఎంతో సంతోషిస్తుంది అందులో శ్రీశైలంలో ఉండేటటువంటి భ్రమరాంబికాకు ఉండే లక్షణం ఏమిటంటే కుమారీ పూజ బాల పూజ ఎందు ఆమె బహుప్రసన్నురాల రెండు సంవత్సరాలున్న పూ పిల్లకి పూజ చేస్తే కుమారీ పూజ అంటారు మూడు ఉంటే త్రిమూర్తి అంటారు నాలుగు ఉంటే కళ్యాణి అంటారు ఐదు సంవత్సరములుంటే రోహిణి అంటారు ఆరు ఉంటే కాళీ అంటారు ఏడు ఉంటే దుర్గా అంటారు ఎనిమిది ఉంటే శాంభవి అంటారు అలా పది సంవత్సరముల వరకు చెయ్యొచ్చు పది ఉంటే సుభద్ర అంటారు ఈ రెండేళ్ల పిల్ల నుంచి పదేళ్ల పిల్లల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి వయస్సులలో ఏ వయస్సు పిల్లకి ఆ పేరుతో పిలుస్తారు పిలిచి వాళ్ళని పూజ చేసి చక్కగా ఊయల ఊపుతారు రేపు ప్రారంభ దినాడు కుమారి పూజే ఉంటుంది రేపు సాయంకాలం కుమారి పూజ ఉంటుంది అది చూడడమే అంత గొప్ప అంటారు కాబట్టి అటువంటి పూజ చేత ఆవిడ సుప్రసన్నురాలవుతుంది కన్యాపూజన సుప్రసన్న హృదయం కాంచీల సన్మధ్యవా ఆవిడ కాంచి అంటే చిరుగంటలు కలిగినటువంటి వడ్డాణం పెట్టుకుంటుంది మగవాళ్ళు కూడా పెట్టుకుంటారు వడ్డాణం మీరు పౌరాణిక చలన చిత్రాలు చూస్తే పంచమీర వాళ్ళు కూడా పెట్టుకుంటారు మేఖల అంటారు దానికి చిరుగంటలు ఉండవు కొనకాంచీధామాకరి కలభ కుంభస్థనత అంటారు శంకర్లు స్త్రీలు పెట్టుకునేటటువంటి వడ్డాణానికి చిరుగంటలు ఉంటాయి అందుకే ఆ తల్లి నడిచి వెడుతుంటేట గాజుల గలగలలు మంజీరముల యొక్క సవ్వడులు వడ్డాణమనకు ఉన్నటువంటి చిరుగంటల శబ్దములు కలిసి ఉపాసకుడు వింటాడు ఆ మనసు పెట్టి విన్నవాడికి వినపడతాయి అని కాబట్టి సన్మధ్యమాం నిజానికి ఓసారి కాంచీపురాన్ని ఆయన శంకరులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి క్షేత్రం కాదు కామాక్షి పరదేవత ఉన్న క్షేత్రం కాబట్టి కాంచీలసన్మధ్యమాం శ్రీశైల స్థలవాసిం భగవతీం శ్రీమాతరం భావే